హలాలీశ్వర స్థల పురాణం.
జై శ్రీరామ్. మన శ్రీరాంపూడి యాత్ర దేవాలయం శ్రీ హలాలేశ్వర స్వామి వారి కాశీ విశ్వేశ్వర స్వామి ప్రతిరూపం. మరి ఇది కీర్తి శకం పదహారవ శతాబ్దంలో నిర్మాణమైనట్లు శాస్త్రం ఆధారాలు చెప్తున్నందున ఈ ఆలయం శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలం గొట్టిపల్లి రెవెన్యూ అంపలాం రెవెన్యూ గ్రామానికి అనుసంధానంగా ఉంది. నరసన్నపేటలో ఏదైనా వాహనాల మీద నడిస్తే రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. నరసన్నపేట నుండి రెడ్డిగపేట మీదుగా వస్తే ఇక్కడ బాలసేవ రూట్లో ఉన్న ఆలయం. ఈ చక్కని ఆలయం రెండు కిలోమీటర్ల నరసన్నపేటకు ఉన్నందున ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా దూర ప్రాంతాల నుండి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ప్రాచీనం నుండి ఈ ఆలయంకి సుమారు యాత్రా కార్యక్రమం సంక్రాంతి రోజుల్లో ముక్కనుమ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు లక్షలాది మంది వచ్చి కార్యక్రమంలో పాల్గొని ప్రతి గ్రామం నుండి తండోపతండాలుగా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం మరి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుగుతుంది. పుట్టిన చంటి పిల్ల నుండి వృద్ధుల వరకు ఈ యొక్క ప్రాంగణాన్ని తాకితే చాలు గ్రహ దోషాలు, గృహ దోషాలు మరి అన్నీ తొలగిపోతాయని మరొక నమ్మకం. అదేవిధంగా ఈ యాత్ర చాలా విశిష్టత గలది. కాశీ విశ్వేశ్వర స్వామి యొక్క ప్రతిరూపంగా ఆ స్వామివారిని తెస్తుండగా నాటు బండిపై వస్తూ మార్గమధ్యంలో ఇదే స్థలంలో బండి విరిగిపోయి పడిపోయినందున మరి స్వామివారి ఎంతైనా వెళ్ళకపోవడం వల్ల కీర్తిశేషులు వజ్జ అప్పల నరసమ్మ మరి వాళ్ళు చేతుల మీదుగా నిర్మాణం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా ముక్కనుమ రోజు వేలాది మంది భక్తులు వచ్చి ఈ యాత్రలో పాల్గొనడం, టెక్కలపాడు కంబకాయ గ్రామాల నుండి వారం రోజులు కూడా స్వామివారిని తప్పిడిగుళ్ళతో సంబరాలు చేసి ముక్కనుమ రోజు భారీగా హలాల్ని యువకులతో వచ్చి చుట్టూ ప్రదర్శనలు చేయడం, అలాగే సత్యవర అగ్రహారం నుండి ఉత్సవ విగ్రహాలు కూడా వచ్చి ఈ స్వామివారిని దర్శించి తర్వాత స్వామి సత్యవర విగ్రహాలను కూడా ఆ స్వామిని దర్శించుకోవడం ప్రజలకు అనేకమైన నమ్మకాలతో ఈ యాత్ర జరుగుతుంది. అనంతరం ఈ ఆలయం నిర్మాణానికి చుట్టుపక్కల ఉన్న ఎనిమిది గ్రామాలు భక్తులందరూ కూడా ధనరూపేణ, వస్తురూపేణ, శ్రమరూపేణ సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఈ మూడు జిల్లాల్లో ఎక్కడా లేని విధంగా గజపృష్టి ఆలయం అంటే ఆలయం వెనక పక్క నుండి చూస్తే ఏనుగు రూపంలో కనిపిస్తుంది. ఈ ఆలయ నిర్మాణానికి సుమారు కోటి రూపాయలు భక్తుల సహాయ సహకారాలు అందించి నిర్మాణం జరిగింది. మరి నిర్మాణం మరి మన క్రిందిటి నెల జూన్ ఐదో తేదీన ప్రతిష్ట కార్యక్రమం సత్యవరం పురోహితులతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి కార్యక్రమానికి విశేషంగా భక్తులు వచ్చి మరి చల్లనైన ప్రదేశంలో ఈ యొక్క చక్కని వాతావరణంలో విరివిగా భక్తులు వస్తూ వారి యొక్క కోరికలు తీర్చే హలాలేశ్వర స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ ఆలయంలో కాశీ నుండి తేవడం జరిగింది విగ్రహాలు. అలాగే ప్రత్యేకంగా జమ్మి వృక్షం ఇక్కడ అరుదుగా ఉంది. మరి ప్రతిదీ కూడా వాస్తు ప్రకారంగా నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి నెల సోమవారం ఇక్కడ నామస్మరణ జరగాలని నాలుగు గ్రామాల్లో ఎంపిక చేసి డ్రా పద్ధతిలో ప్రతి సోమవారం కూడా నామస్మరణ జరుగుతుంది, సాయంత్రం ఏడు నుండి తొమ్మిది వరకు. ఈ విధంగా భజన బృందాలు కూడా సహకరించాయి. భక్తులు అలాగే చుట్టుపక్కల గ్రామస్తులే కాకుండా చాలా దూరాల నుండి కూడా అన్ని రకాల సహాయక సహకారాలు అందించినందుకు మరి భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ హలాలేశ్వర స్వామి ప్రతి కోరికలు తీర్చే స్వామివారని భక్తులకి ప్రగాఢ విశ్వాసం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దర్శించి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ, ఇంకా ఇంకా అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలు పాల్గొంటారని, మరి భజన బృందాలు కూడా చక్కని నామస్మరణతో స్వామివారికి ఇంతవరకు గలాభిషేకం చేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ప్రతి సోమవారం కూడా జరగాలని కోరుకుంటూ, ఆ స్వామివారి యొక్క అనుగ్రహం అందరిపైన ఉండాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో భక్తులందరూ ఉండాలని కోరుకుంటూ మరి ఆలయ నిర్మాణం కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.